ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా 10 మంది భక్తులకైతే చేరుతుందండి. ఈరోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో గోవిందా అంటే ఏమిటి, వెంకటేశ్వర స్వామిని మనం గోవిందా గోవిందా అని చెప్పేసి ఎందుకు పిలుస్తాము, స్వామివారికి ఆ పేరు ఎలా వచ్చింది అని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఒకసారి వెంకటేశ్వర స్వామి అగస్త్యముని ఆశ్రమంలో వెళ్ళి నా పేరు శ్రీనివాసుడు అంటారు. మీ దగ్గర చాలా గోవులు ఉన్నాయని చెప్పేసి విన్నాను అంటాడు. అందులో ఒకదాన్ని నాకు ఇవ్వరా అని చెప్పేసి స్వామివారు ఆ ఆశ్రమంలో అయితే అడుగుతాడు. అందుకు అగస్త్యుడు గోవుని ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ వేదముల ప్రకారము సహచరి లేనిదే గోవుని ఇవ్వకూడదు అంటారు కదా అంటాడు. అంటే భార్య లేనిదే గోవు ఇవ్వకూడదు అంటారు. అనగానే స్వామివారు తిరిగి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతారు. అగస్త్యుడు లేని సమయం చూసుకొని శ్రీనివాసుడు శ్రీ పద్మావతి అమ్మవారి సమేతంగా ఆశ్రమానికి చేరుకుంటాడు. అక్కడనే ఉన్న శిష్యునితో సహచరిని ఉంటేనే గోవుని ఇస్తానని మీ గురువుగారైన అగస్త్య మహాముని చెప్పారు అంటాడు. అదేవిధంగా నేను నా సహచరునితో నా ధర్మపత్నితో అయితే వచ్చాను, గోవును ఇవ్వవా అని చెప్పేసి ఆ శిష్యుడినైతే అడుగుతాడు. గురువుగారు బయటకి వెళ్ళారు, ఆయన ఆదేశము లేనిదే మేము ఏ పని చేయరాదు అని చెప్పేసి ఆ శిష్యుడైతే స్వామివారికైతే బదులైతే ఇస్తాడు. దానితో స్వామివారు ఆగ్రహించి తిరుమల కొండవైపుకైతే గబగబా అయితే నడవసాగారు. అంతలో అగస్త్యముని బయటకు వెళ్ళిన అగస్త్యముని మహర్షి గారు ఆశ్రమానికి రాగా అక్కడ ఉన్న శిష్యుడు జరిగినదంతా గురువుగారికైతే వివరించగా గురువు ఒక గోవును పట్టుకొని శిష్యులతో శ్రీనివాసుని వెంటైతే పడతాడు. అప్పటికే స్వామివారైతే గబగబా అయితే తిరుమల వైపు అయితే నడవసాగారు. కాస్త దూరంలో శ్రీనివాసుడు కనిపించగానే గురు శిష్యులు స్వామి గోవు ఇందా అని చెప్పేసి బిగ్గరగా అంటే గట్టిగా అరవసాగారు. ఆయనతో పాటు పరిగెత్తుతూ గోవు ఇందా గోవు ఇందా అని చెప్పేసి పరిగెత్తసాగారు. గోవు అంటే ఆవు, ఇందా అంటే ఇదిగో అని చెప్పేసి అర్థము. స్వామి వారు గోవు ఇందా స్వామి గోవిందా స్వామి గోవిందా అని బిగ్గరగా సాగారు. అంటే గోవు ఇందా అంటే గోవింద అంటే గోవు ప్లస్ ఇందా కదండి, అట్లా గోవిందా గోవిందా అని చెప్పేసి మనకైతే ఇక్కడైతే అర్థమవుతుందండి. స్వామివారు గుడి లోపలికి వెళ్ళి అదృశ్యమవుతారు. తనకిష్టమైన గోవిందనామాన్ని భక్తుల చేత స్వామివారు ఇలా పిలిపించుకున్నారన్నమాట. అంటే ఇది స్వామివారి లీల అని చెప్పేసి అక్కడ అగస్త్యమునికి కూడా అర్థమైందండి. అంటే స్వామివారికి గోవిందా గోవిందా అని చెప్పేసి మనం ఎంత ప్రీతిపాత్రంగా అయితే స్వామివారిని పిలుచుకుంటున్నామో అలాగనే స్వామివారు ఈ మాట గోవిందా అనే మాట భక్తుల నోటి వెంబడే రావాలి అని చెప్పేసి స్వామివారు గోవు కోసం అగస్త్యముని ఆశ్రమానికి వెళ్ళి అగస్త్యముని మహర్షి చేతనే ఆయన శిష్యుల చేతనే స్వామివారు గోవింద అనే నామాన్ని అయితే పలికించుకున్నారండి. గోవు ఇందా అనేసి అంటే మనము మామూలుగా అయితే గోవు ఇందా అంటే అది మనం నిదానంగా పలికినప్పుడు గోవు ఇందా అనేసి అంటామండి. మనం అదే గన ఫాస్ట్ ఫాస్ట్గా అంటే గబగబా పలికినప్పుడు గోవిందా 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 అంటే కూడా దాంట్లో మనము ఆలోచిస్తే గోవిందా అని చెప్పేసి అని అర్థం కూడా వస్తుందండి. అంటే ఇది స్వామివారి లీలేనండి. గోవిందా గోవిందా అనేసి తన భక్తుల చేతే పిలిపించుకున్నాడండి. అదేనండి గోవిందా అని చెప్పేసి ఎలా స్వామివారికి పేరు వచ్చింది అని చెప్పేసి తెలుసుకున్నాం కదండి ఈ వీడియోలో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ కూడా నేను ఎప్పటికప్పుడు మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు ప్రెస్ చేశారంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా 10 మంది భక్తులకైతే చేరుతుందండి. మరొక ఇలాంటి ఒక వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.